సింహమోలె కదిలెను రన్నా. నందికంది సర్పంచి బరిలో ఉన్నాడు, కత్తెర గుర్తుకే ఓటు వెయ్యమన్నాడు.
ఈడ తీసుకో, ఈడ తీసుకో, ఈడ తీసుకో. కొద్దిగా సైడ్ తీసుకో అన్న బండి. అన్నగారు.
మా అమ్మగారైన పద్మ గారు సర్పంచ్ అభ్యర్థి, కత్తెర గుర్తు మాది. మేము నందికంది డెవలప్మెంట్ గురించి మా అమ్మగారిని బరిలో దింపడం జరిగింది. మేము ఒకవేళ మాకు అఖండ విజయం సాధిస్తున్నాము, ఆల్రెడీ మా సర్వేలలో మేమే అఖండ విజయం సాధిస్తున్నామని మాకు సర్వే రిపోర్ట్ ఉంది. మేము సాధిస్తే మా గ్రామం మంచి డెవలప్మెంట్ చేస్తాము. ప్లస్ మా స్థానికంగా యువతకు ఈ గాయత్రిలో జాబ్స్ పెట్టిస్తాము. మా ఎజెండాలో ఏంది అని అంటే వాటర్ ప్లాంట్స్ పెట్టియాలని మా ఎజెండాలో ఉన్నది. ప్లస్ ఇంకోటి లైబ్రరీ ఒకటి ఉంది మా ఎజెండాలో. ఇంకో చాలా స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తాము. మెయిన్ ఏంటంటే డ్రైనేజ్ వ్యవస్థ, సీసీ రోడ్లు ఏ కాలనీలు అయితే లేవో దాన్ని కూడా చేద్దామని నా ఆకాంక్ష. మన ప్రోటోకాల్లో కూడా ఇదే ఉంది. దయచేసి మా కత్తెర గుర్తుకు ఓటించి అఖండ విజయం సాధిస్తారని నా ప్రార్థన.